May 8, 2014 Saraiwala Agra refinery limited నేడు తమ హర్ గమ్మే నేచురల్ మిషన్ను తమ సహకారం అందించిన డిస్ట్రిబ్యూటర్లకు అవార్డులు అందజేసింది. ఈ అవార్డులలో విదేశీ పర్యటన ప్రాంతాలకు సందర్శనతో పాటుగా bikes, scooters, refrigerators, air conditioners, gold coins, silver coins మరియు మరెన్నో ఉన్నాయి. పాయల్ ఏజెన్సీకు చెందిన శ్రీ గోవర్ధన్ స్విట్జర్లాండ్ సందర్శించే అవకాశం గెలుపొందితే, గాయత్రి ఏజెన్సీకు చెందిన శ్రీ బాలయ్య, వెంకటసాయి ఏజెన్సీకు చెందిన శ్రీ ఏడుకొండలు మరియు వెంకటరమణ డిస్ట్రిబ్యూటర్స్ కు చెందిన శ్రీ కేవీఆర్ చౌదరిలు యుఏఈ సందర్శించే అవకాశం పొందారు. వీరితో పాటుగా పలు విభాగాల్లో మరెంతో మంది విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా శ్రీ అంజనీ కుమార్ గుప్తా, డైరెక్టర్ SIRL మాట్లాడుతూ, మా మిషన్ ఘర్ ఘర్ మే నేచురల్ కు మా వ్యాపార భాగస్వాములు అందించిన సహకారంకు మేం ఎంతో సంతోషంగా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నేచురల్ ఉనికిని మరింత పెంచగలిగాం. మా వ్యాపార భాగస్వాములు సహకారంతో ఆంధ్రప్రదేశ్లోని మరిన్ని గృహాలకు మేం చేరువ కావటంతో పాటుగా రాబోయే కాలంలో మా మార్కెట్ వాటాను మరింత అభివృద్ధి చేసుకోగలమని భావిస్తున్నాము అని వారు తెలిపారు.
Natural refined sunflower oil was introduced in the year 2002 and it has become a household name today. And we want to lead the market, and we have relaunched the brand very recently, and we have run the contest Har Ghar Mein Natural, which has been a huge success, and we are very happy to send all our dealers to abroad and who have won all the gifts. We congratulate all, and we want to see more such occasions in the near future to come. See, there are many brands available in the market, but Natural is a very unique brand. The difference in Natural and other brands is it is very natural, nothing additionally is added into it. Our refining capacities are state-of-the-art German technology plant where there is no human touch, and I can assure that once people use Natural, they will come back for it.